ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నిన్ను ఎవరో గమనిస్తున్నారు, ఎవరో కన్ను నీ మీద పడిందమ్మా. సమయం లేదు బిడ్డ, వెంటనే ఈ చీటీని తెరచి చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు ఏం చెప్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. ముందుగా వీడియో చూసే ముందు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ అనే సింబల్ నొక్కితే మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తల్లి, ఎక్కువ సమయం లేదు బిడ్డ. ఎవరో నీ మీద కన్ను వేశారు, ఎవరో నిన్ను చూస్తున్నారు, నిన్ను చాటుగా గమనిస్తున్నారు, నీ మీద నింద మోపాలని చూస్తున్నారు, నీపై అభాండాలు వేయాలని చూస్తున్నారు, నిన్ను నేలకి అనగదొక్కేయాలని చూస్తున్నారు. ఎదగనివ్వకుండా నీపై ఎన్నెన్నో మోపి నిన్ను తిరుగులేని అస్త్రం నీ మీద ప్రయోగించబోతున్నారమ్మా. ఆ వ్యక్తి ఎవరు? నీకు తెలిసిన వారా, తెలియని వారా? ఎందుకలా చేస్తున్నారు అన్న విషయాన్ని సాయి నీ ముందు గుట్టు విప్పబోతున్నాడు. ఈరోజు ఈ చీటీలో రాసి నీ ముందుకు తీసుకొచ్చాను. ఆ చీటీని తీసి చూడు. చూడగానే నీ గుండెల్లో వణుకు పుడుతుంది, వెన్నెలో వణుకు, కాళ్ళ కింద భూమి కంపిస్తుంది బిడ్డ. అడుగు తల్లి వాళ్ళని నిలదీయి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు నా మీద ఇలా గమనిస్తున్నారు, నన్ను ఏం చేయడం కోసం వాళ్ళని నిలదీసి అడుగు బిడ్డ. నీకు ఎక్కువ సమయం లేదు, అడుగు. ఎక్కువ బాధల్లో ఉన్నావు నువ్వు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావు. నా అంటూ ఎవరూ లేకుండా పోతున్నారు, ఎవరూ పలకరించే వాళ్లే లేరే, ఎందుకు నాకు కన్నీళ్లు తుడిచేవాళ్ళు ఒక్కరు కూడా లేరు? నా కష్టాలు బాధలు నాకు పెరిగిపోతున్నాయి తండ్రి. ఎవరికి చెప్పాలో తెలియటం లేదు, ఎవరిని సహాయం అడగాలో నాకు అర్థం కావట్లేదు, ఎవరిని ఏమడిగితే ఏమొస్తుందో అనేది నాకు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను. ఎందుకు ఇలా జరిగింది బాబా, నాకే ఎందుకు ఇలా జరిగింది అని నన్ను ప్రశ్నించే శక్తి కూడా నీకు లేకుండా పోతుంది అని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఎన్నిసార్లు ఇలా బాధపడ్డావు? నా సహాయానికి ఎవరైనా వస్తారా? నా ఓదార్పుని ఎవరైనా ఇస్తారా? ఎవరైనా ఉన్నారా నన్ను ఓదార్చడానికి, నా దగ్గరికి రావటానికి ఎవరైనా వస్తారా అంటూ నీ చేతిలో ఉన్న ఫోన్ పట్టుకొని శూన్యంలోకి చూస్తూ కళ్ళ నిండా కన్నీళ్లు కార్చుకుంటూ మనసులో భయం, ఆలోచనలే ఒంటరితనం, నాకంటూ ఎవ్వరూ లేరు, నేనొక్కదాన్నే, కష్టమైన సుఖమైన నాతో నేనే, నాలో నేనే, నన్ను నేనే ఓదార్చుకోవాలి, నాకు నేనే తోడుగా ఉండాలి, ఎవరికి చెప్పుకోవాలో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను. ఎవరికి ఏం కావాలో చేశాను అప్పట్లో, కానీ ఇప్పుడు మాత్రం నాకు ఎవ్వరూ ఏమీ చేయట్లేదు, ఎవ్వరూ నాకు తోడుగా నిలవట్లేదు. నా వాళ్ళందరికీ నేను ఏం కావాలో ఇచ్చాను. ఇప్పుడు నాకంటూ ఒక మనిషి లేరే, నాకంటూ ఒక తోడు లేదే, నాకేం కావాలి అనేది ఎవ్వరిని అడగలేని ఒంటరితనంలో నేనున్నాను, ఎవ్వరూ లేనిదానిగా మిగిలిపోయాను అంటూ ఎన్ని కన్నీళ్లను కార్చావు బిడ్డ, గుర్తుందా? ఒక రోజంతా ఒక రాత్రంతా మౌనంగా ఉంది. నీ జీవితంలో వెలుగులన్నీ ఆరిపోయాయి. నీ చేతిలో చిన్న ఫోన్ పట్టుకొని ఎవరైనా ఫోన్ చేస్తారా, నా కోసం ఒక పలకరింపు వస్తుందా అంటూ ఎంతగా ఎదురు చూసావు బిడ్డ, ఎంతగా ఎదురు చూసావు. కానీ ఎవ్వరూ చేయలేదు. ఆ ఫోను ఎలా ఉందో అలాగే ఉంది, నీ వైపు మౌనంగా చూస్తుంది. బయట ఉన్న చీకటి కూడా నీ వైపు మౌనంగా చూస్తూ ఉండిపోయింది. పైన ఉన్న నక్షత్రాలు కూడా అవి ఎలా మెరవాలో అన్నట్లుగా చూస్తూ ఉన్నాయి. గడియారం టిక్ టిక్ అని శబ్దం చేస్తూనే ఉంది. ఆ సమయంలో నీ గుండెల్లో ఒకే ఒక ప్రశ్న మెదులుతూ ఉంది, నా కోసం ఎవరూ లేరా, నిజంగా నేను ఒంటరిగా ఉన్నానా అని బాధపడ్డావు కదా, ఈ బాబాని ప్రశ్నించావు కదా, నిందించావు, గుర్తుందా తల్లి? ఆ రోజుల్లో ఒక తేలికైన గాలి తాకిడి నీ ముఖాన్ని తాకింది, ఒక చల్లటి కాంతి నిన్ను తాకింది. ఆ వెలుగులో కాంతివంతంగా నీ కాళ్ళ దగ్గర పడింది. చల్లటి గాలి ఆ తాకిడిలో నీ ముందు ఎవరో నిలిచారో తెలుసా?
నీకు అర్థం చేసుకోగలవా నువ్వు? ఆ చల్లటి గాలిలాగా నీ ముఖం మీద తాకింది ఎవరో తెలుసా? ఆ వెలుగులాగా నీ కాళ్ళ దగ్గర పడింది ఎవరో తెలుసా? నీ మనసు పెట్టి ఒక్కసారి నీ సాయిని అడిగి చూడు. నీ మనసులో తృప్తిగా తలుచుకొని ఉంటే అర్థమవుతుందమ్మా. నీ పక్కన ఒక ఉన్న కాగితం గాలికి రెపరెపలాడుతూ ఉండేది. ఆ రెపరెపలాడుతూ ఉన్న కాగితం నీ దగ్గరకొచ్చి పడింది. ఆ కాగితంలో ఏముందో తెలుసా? చూసావా? గమనించావా? అందులో ఒకే ఒక్క మాట ఉంది. అది నువ్వు చూడలేకపోయావు. ఆ సమయంలో నువ్వు గమనించలేకపోయావు. ఎందుకంటే అప్పట్లో ఉన్న నీ పరిస్థితి ఎలాంటిది. నీ బాధలు నీ మనసుని మబ్బుల్లా కమ్మేశాయి. నీ ఆలోచనలు కూడా దిక్కుతోచని అయోమయంలో ఉన్నాయి. నీ మెదడు కూడా పనిచేయడం మానేసింది. ఆ కాగితంలో ఒకే ఒక్క మాట ఉందమ్మా. ఆ మాట ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా లేవు తల్లి. నీ వెనకాల నీ సాయి నడుస్తున్నాడు. ఎవరైనా చేస్తారు కదా, నువ్వు ఒంటరి దానివి కాదు, నీకు నేనున్నాను అని. కానీ నిజమేంటో తెలుసా బిడ్డ? కొన్ని రాత్రులు మౌనంగా ఉన్నాయి. మనిషి అరుస్తుంది, కానీ ఎవరూ కనిపించరు. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా శూన్యమని కనిపిస్తుంది. అదే నిజం. ఒక రకమైన ఒంటరితనం అనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. బిడ్డ, నువ్వొక్కదానివే కాదు, చాలామంది కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఎవరూ తమ మాటని బయటికి చెప్పలేక, లోపల దాచుకోలేక ఉన్నారు. తమ ముఖంలో నవ్వుని బయటపెట్టి బాధని లోపల దాచుకున్నారు. ప్రపంచానికి తమ బలం చూపించి బాధని దాచేసుకుంటున్నారు. నువ్వు కూడా అదే చేస్తున్నావు. నీ బాధని చూపించడం లేదు. నీ ముఖంలో చిరునవ్వుని మాత్రమే చూపిస్తున్నావు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు తెలుసా? ఒక్కసారి నీ లోపల బద్దలైందంటే నువ్వు ఏమైపోతావు తల్లి? ఆలోచించావా? ఆ బాధని ఎవరో నిన్ను గమనిస్తున్నారు. ప్రతి నిత్యం నీ సాయి చూస్తున్నారు. ఎవరో నువ్వు పడిపోతున్నప్పుడు నీ వెనకాలంటున్నారు. నువ్వు ఏడుస్తున్నప్పుడు ఎవరో నీ చెంపపై గాలి తాకిడిలా మారి ఆ కన్నీటిని తుడుస్తున్నారు. అదే నీ సాయి. నీ సాయి కనపడడు. నీ సాయి ఆత్మ దాన్ని గమనిస్తుంది, గుర్తిస్తుంది. ఎప్పుడైనా నీ కోసం ఒకరున్నారు అని ప్రశాంతంగా ఆలోచించావా? మనసు ప్రశాంతంగా అనిపించిందా? అవన్నీ నీకు యాదృచ్ఛికంగా జరగలేదమ్మా. ఇవన్నీ నీకు అందించింది నీ సాయి. నీ పరిమళభరితమైన ఒక చప్పుడు, స్పర్శ. ఇక్కడే ఉన్నాను, భయపడకు అని నీ సాయి చెప్తున్నాడు. ఒక భరోసా నువ్వు అనుకుంటున్నావు కదా, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని తెలుసా? నీ సాయి నీ మీద కోపంగా లేడు. నువ్వు అనుకుంటున్నావు అలా, కానీ ఎప్పటికీ అది జరగదమ్మా. నువ్వు కూడా నన్ను వదిలేశావు, నా మీద కక్ష కట్టావా బాబా? ఈ మనుషుల్లాగా నువ్వు కూడా నన్ను బాధ పెడుతున్నావా, నన్ను నిందిస్తున్నావా అని అడుగుతున్నావు కదా. లేదు తల్లి, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను, నిన్ను చూస్తూ ఉన్నాను.
ఒక విత్తనం భూమిలో నాటితే అది బాధపడుతుందా చెప్పు? సంతోషంతో మొలకెత్తుకొని అది చెట్టులా మారి వృక్షంలా మారి కొమ్మల్ని రెమ్మల్ని పెట్టుకొని పువ్వుల్ని కాయల్ని రుచికరమైన పండ్లని ఇస్తుంది. అలా తన ఎదుగుదలని ఎంత అద్భుతంగా ఆనందంగా అది అందుకుంటుందో తెలుసా? అలాగే నీకు కష్టం వచ్చిందని బాధపడితే ఆ కష్టంలో నుంచి నువ్వు పైకి లేచి తట్టుకొని నిలబడి నీ జీవితాన్ని నువ్వు జీవించాలి. ఆ కష్టాల్ని ఎదుర్కొనే శక్తిని నువ్వు అడిగి నీ జీవితాన్ని ఎదుర్కొని నిలబడి నిలదొక్కుకోవాలే కానీ విత్తనాన్ని భూమిలో నాటామని విత్తనం బాధపడదు కదా. అలాగే నీకు కష్టం వచ్చిందని నువ్వెప్పుడూ బాధపడకూడదు. కష్టం నుంచి నువ్వు బయటపడగాలి. కష్టాల ఊబిలోంచి బయటికి లేవగలిగితేనే ఈ జీవితాన్ని నువ్వు సులభంగా జీవించగలవమ్మా. బిడ్డ, నాకు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా బాధపడకూడదు. ఎలా ఆలోచించాలో తెలుసా? నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏం చెయ్యాలి, ఎలా బయటకు రావాలి. భయపడేకు, నేను భయపడకూడదు. నాకు కష్టం వచ్చినా సరే ధైర్యం నాకు ఇవ్వాలి, దాన్ని ఎదుర్కొనే సత్తాని నాకు ఇవ్వాలి అని నువ్వు అడగాలి. కష్టాన్ని నాకు ఇవ్వు బాబా, దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని సత్తాని కూడా ఇవ్వు అని అడగాలి. కష్టం నీకు పాఠం నేర్పిస్తుందమ్మా. అప్పుడే ప్రపంచమంతా నీ మీద విరుచుకుపడినా కానీ నువ్వు మాత్రం వెనక్కి తగ్గవు. ప్రపంచాన్నే ఎదిరించి నిలబడతావు, ప్రపంచాన్నే ఎదుర్కొంటావు. సాయి నిన్ను అలా రాటు తేల్చాడు, నిన్ను ధైర్యం ఇచ్చి సిద్ధంగా ఉంచాడు. ఆ ఒక్కటి కోరుకో బిడ్డ, నాకు ఎవరూ లేరు, నా చుట్టూ ఎవరూ రారు, నన్ను ఓదార్చడానికి ఎవరూ రారు, నా కష్టానికి నన్ను వదిలేస్తారు, నేను ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాను, నేనే ఒంటరిదాన్న, నాకంటూ మనుషులు లేరా అని ఎన్నడూ బాధపడకు. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ సాయి నీ చుట్టూ నీ నీడలా నీ వెంటే ఉంటాను. ఈ సాయి నీ హృదయంలో ఉన్న ఆ పగుళ్లను నెమ్మది నెమ్మదిగా పూడ్చేస్తాడు. నీ ఆత్మను తిరిగి వెలుగులోకి నింపుతాడు. అందుకే కొంత సమయం పడుతుంది. ఆ సమయాన్ని నువ్వు ఇవ్వాలమ్మా. నువ్వు పడే ప్రతి బాధకి ఒక అర్థం ఉంటుంది. బాధపడితేనే కదా నీకు బోధపడుతుంది. బిడ్డ, నా నీడ నీకు తెలియదు, నా స్పర్శ నీకు తెలియదు, నా రూపం కూడా నీకు తెలియదు. కానీ నేను నీకు ఏదో ఒక రూపంలో నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఇది మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా ఫీల్ అయితే ఒక్క మాట గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరివి దానివి కావు. ఈ సాయి ఎప్పుడూ నీ చుట్టూ నీ వెంటే నీ నీడలా నడుస్తూనే ఉంటాను. ఇంతకంటే నీకు ఇంకేం కావాలి చెప్పు.
నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా. ఈ చీటీలో ఉన్నది ఎవరో కాదు, నీ సాయి పేరే అని ఇప్పటికైనా అర్థమైందా? ఈ చీటీలోనే కాదు తల్లి, నీ తలరాతలో కూడా నీ సాయి పేరు రాసే ఉంటుంది. ఎప్పుడూ నీ సాయి నీ చుట్టూ నిన్ను గమనిస్తూ నీ వెంటే ఉంటూ నా బిడ్డని, నా భక్తులని ఎల్లప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను. కాబట్టి నిశ్చింతగా ఉండు, నీ సాయి మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.